మేడం ఓకే ఓకే అశ్వరాపేట నియోజకవర్గం మరి అనపరెడ్డిపల్లి మరి హెడ్ క్వార్టర్ ఇక్కడ కస్తూర్బా విద్యాలయం ఉన్నది గత పది రోజుల నుంచి మరి టీచర్లు స్ట్రైక్ చేస్తున్నారు పిల్లలు చదువులన్నీ ఆగమైపోతున్నాయి పది రోజుల నుంచి కనీసం స్టడీ అవర్లు జరగట్లేదు క్లాసులు జరగట్లేదు పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు ఈరోజు నిరసన తెలియజేస్తున్నారు వాళ్ళకి మా తరఫున మద్దతు తెలియజేస్తున్నాం గవర్నమెంట్ని ఒకటే అడుగుతున్నాం ఏదైతే టీచర్స్ వాళ్ళ డిమాండ్లు ఉన్నాయో మీరు ఖచ్చితంగా నెరవేర్చాలి పిల్లల బతుకులు బాగు చేయాలి

మాకు మేడమ్స్ టెన్ డేస్ నుంచి రావట్లేదు ఎందుకంటే ధర్నా వల్ల మేడం వాళ్ళందరూ వెళ్తున్నాం మా క్లాసెస్ కూడా జరగట్లేదు స్టడీ అవర్స్ ఉండట్లేదు మాకు ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చాయి మార్చి పై నుంచి ఎగ్జామ్స్ మాకు చదువుకోవడానికి ఇబ్బంది అవుతుంది మా టీచర్స్ మాకు కావాలి మా అంతటికీ మేమే బయటకు వచ్చి మా మేడమ్స్ కోసం ధర్నా చేస్తున్నాం మాకు మేడం మా మేడమ్స్ని కావాలి మా క్లాసెస్ అన్నీ జరగాలి